Shivani silks లో ఆఫర్ ఎంత ఫేమస్, మన కాక కూడా అంతే ఫేమస్. మీరు స్టోర్ విజిట్ చేస్తే కాకాని చూడొచ్చు. కాక మంచి మంచి ఆఫర్స్ ఇస్తూనే ఉంటాడు. ఇవాళ కూడా ఏదో శారీస్ పక్కకు పెట్టి ఆఫర్ రెడీ చేస్తున్నాడు. కాక నమస్తే.
నమస్తే అన్న, బావురా? చాలా రోజులకు వచ్చిరేమన్నా?
వారానికి ఒకసారి వస్తాం కదా మీరు.
వారం ఒకసారి వచ్చింది వేరు, ఇప్పుడు సండే స్పెషల్గా వచ్చిరేమని.
సరే, మాకు ఆఫర్స్ ఏమి ఇస్తున్నావు చెప్పాలి ఇప్పుడు మళ్ళా.
ఇగో వచ్చినాయి అన్న చీరలు.
అవునా? ఏం ఆఫర్ కాక ఇది?
ఇగో ఇప్పుడే థ్రెడింగ్ ఇప్పుతున్నా ఇప్పుడే.
ఓకే,
మంచి మంచి కలెక్షన్ వచ్చినాయి. ఇగో 6,000కు 3 ఇస్తున్నాం అన్న ఇవి.
6003? నువ్వు కాక అంటే కేక్ ఆఫర్లు ఇవ్వాలి. 6003 ఎవరైనా ఇస్తారు. ఇంకో ముచ్చట చెప్పు.
శారీ చూడన్న, శారీ చూసిన తర్వాత నువ్వు ఎట్లుంది?
శారీ మస్తు ఉంది, ప్రైస్ మాత్రం మంచి లేదు. శారీ మస్తు ఉంది, ప్రైస్ మంచి లేదు కాక.
ప్రైస్ కూడా మంచిగా ఉంది, శారీస్ కూడా మంచిగా ఉంది. ఇప్పుడు ఎట్లా ఇద్దామంటావు మరి చెప్పండి మీరు?
6000కు 3 శారీస్ ఎవరైనా ఇస్తారు. నువ్వేం చేయాలంటే 6000కు 6 శారీస్ ఇచ్చి
6,000కు ఆరా? 6,000కు 6,000 కానీ 999కి ఒకటి ఇచ్చేద్దాం.
నాకంటే రూపాయి తక్కువ చెప్పు ఉంటుంది కాకతోని.
నా మరి
చూస్తున్నారు కదండి, కాక ఇవాళ కేక్ ఆఫర్లు ఇచ్చింది.
న్యూ కలెక్షన్స్ మొత్తం కొత్త కొత్త కలర్లు వచ్చినాయి. ఇగో
చూస్తున్నారు కదా, మామూలుగా ఓల్డ్ కలెక్షన్ మీద ఎవరైనా ఆఫర్లు ఇస్తారు. న్యూ కలెక్షన్ మీద ఇవాళ కాక అయితే మంచిగా 6000కు 6 శారీస్ అండి. 999 సింగిల్ శారీ కూడా మీరు తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీకు షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఇవి చూస్తున్నారు కదా, ఈ శారీస్ ఎన్ని అయితే ఉన్నాయో ఈ శారీస్ అన్ని మనకు ఓన్లీ 999 మాత్రమే ఇస్తున్నారండి. మీకు వీడియో కాల్ ఆప్షన్, అదేవిధంగా స్టోర్ కూడా విజిట్ చేయొచ్చు. స్టోర్ విజిట్ చేస్తే కాకుంటాడు, కాకనాడు ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా చాలా ఇస్తాడు. ఇలాంటి మంచి
సంక్రాంతికి పతంగులు ఎట్లా కాటవుతాయో శివాని సిల్క్లో కూడా అట్లా పటాపట్ పటాపట్ ఎగిరిపోతుంటాయి డిస్కౌంట్లు.
చూస్తున్నారు పతంగి ఎట్లా కాట్ అవుతుందో వీళ్ళ శారీస్ కూడా అలా వెళ్ళిపోతుంటాయంట. సో ఇమీడియట్లీ విజిట్ చేయండి. విజిట్ చేస్తే
పతంగులు పట్టుకుంటే దొరుకుతాయేమో కానీ చీరలు అయితే దొరకాయి.
అట్లుంటుంది మన కాక ఆఫర్. చలో, ఇలాంటి మంచి ఆఫర్స్ కోసం కాకని కలవండి. Thanks for watching our video.
Thank you.